శ్రీ గురుభ్యో నమః. మేష, వృషభ, మిథున, కర్కాటక లగ్నాలకి శుభులు, యోగులు, అలాగే సింహ, కన్య, తుల లగ్నాలకి శుభులు, పాపుల గురించి డిస్కస్ చేసాం. సో ఈరోజు ఈ వీడియోలో మనము వృశ్చిక లగ్నానికి శుభులు ఎవరు, పాపులు ఎవరు డిస్కస్ చేద్దాం. వృశ్చిక లగ్నం సహజ రాశి చక్రంలో అష్టమ రాశి. ఇది రహస్య స్థానానికి సంబంధించినటువంటి రాశి, మార్మిక స్థానం. సో ఈ వృశ్చిక లగ్నానికి శుభులు ఎవరు, పాపులు ఎవరు మనం చూద్దాం. వృశ్చిక లగ్నానికి కుజుడు అధిపతి. ఈ కుజుడు లగ్న షష్టాధిపత్యం వహించ ఆధిపత్యం వహించింది. సో ఈ కుజుడు వృశ్చిక లగ్నానికి మొట్టమొదటి లగ్నాధిపతి అయినందువల్ల బెనిఫిక్ ప్లానెట్ అనమాట. సో నెక్స్ట్ రెండు నాలుగు రెండు ఐదు అధిపతి అయినటువంటి గురు భగవానుడు కూడా ఈ వృశ్చిక లగ్నానికి కోణస్థానం రావడం వలన గురువు కూడా ఈ వృశ్చిక లగ్నానికి బెనిఫిక్ ప్లానెట్. నెక్స్ట్ మూడు నాలుగు అధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ వృశ్చిక లగ్నానికి లగ్నాధిపతితో స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆధిపత్య స్థితి రీత్యా మూడవ స్థానం నాలుగవ స్థానం రావడం వలన వృశ్చిక లగ్నానికి కూడా శని మంచి ఎక్కువ చేస్తాడు అనమాట. సో ఇంకా వృశ్చిక లగ్నానికి ఆరవ స్థానం పన్నెండవ స్థానానికి సంబంధించినటువంటి కుజుడు ఈ వృశ్చిక లగ్నానికి కొద్దిగా పాప ఫలితాలు ఎక్కువ ఇస్తాడు. శుక్రుడు శుక్రుడు మేల్ఫిక్. సో అదే వృశ్చిక లగ్నానికి నాకు ఎనిమిది పదకొండు స్థానాధిపతి అయినటువంటి బుధుడు పాప ఫలితాలు ఇస్తాడు బుధుడు. సో వృశ్చిక లగ్నానికి చంద్రుడు యోగాన్ని ఇస్తాడు. చంద్రుడు బెనిఫిక్ ప్లానెట్. సో అలాగే వృశ్చిక లగ్నానికి దశమ కేంద్ర స్థానాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ వృశ్చిక లగ్నానికి యోగాన్ని ఇస్తాడు. సో మనకు ఫైనల్గా చూసుకుంటే వృశ్చిక లగ్నానికి కుజుడు, గురువు, శని, చంద్రుడు, రవి మంచి ఫలితాలు ఇస్తారు. పాప ఫలితాలు వచ్చేసి శుక్రుడు, బుధుడు పాప ఫలితాలు ఇస్తారు అన్నమాట. సో ఇది వృశ్చిక లగ్నానికి శుభులు, అశుభ గ్రహాలు.
తదుపరి లగ్నం సహజ రాశి చక్రంలో తొమ్మిదవ రాశి, అది తొమ్మిదవ రాశి అయినటువంటి ధనస్సు లగ్నానికి శుభులు ఎవరు పాపులు ఎవరు డిస్కస్ చేద్దాం. మీ ధనుస్సు లగ్నం తొమ్మిదవ రాశి, దీనికి అధిపతి గురు భగవానుడు. గురువుకి ఇక్కడ సహజ తొమ్మిదవ స్థానం, అలాగే గురువుకి ఇక్కడ చతుర్థం కూడా వచ్చిందన్నమాట మే మీనరాశి. సో ఒకటి నాలుగు సంబంధించినటువంటి గురు భగవానుడు ఈ మిథున కన్యా ధనుస్సు మీన లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి గురు భగవానుడు కూడా ఈ ధనుసు లగ్నానికి ఆయన మంచి ఎక్కువ చేయడు, న్యూట్రల్గా ఉంటాడు. న్యూట్రల్ ప్లానెట్ లగ్నాధిపతి అయిన అయినప్పుడు కూడా. ఎందుకంటే గురువుకి మళ్ళీ కేంద్రాధిపత్యం వచ్చింది. ఒకటి నాలుగు కేంద్రాల్లో శుభగ్రహాలు అవయోగం చేస్తాయి. సో అలాగే ఈ ధనుర్లగ్నానికి రెండు మూడు అధిపతి అయినటువంటి శని భగవానుడు malefic planet, Shani malefic planet. So ధనుర్లగ్నానికి ఐదవ స్థానాధిపతి అయినటువంటి కుజుడు, పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి కుజుడు కూడా ఈ ధనుర్లగ్నానికి బెనిఫిక్ ప్లానెట్ కుజుడు. అలాగే ధనుర్లగ్నానికి ఆరవ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు, పదకొండవ స్థానాధిపతి అయినటువంటి తులారాశికి సంబంధించినటువంటి శుక్రుడు ఈ ధనుర్లగ్నానికి ఎక్కువ పాప ఫలితాలు ఎక్కువ ఇస్తాడు. శుక్రుడు మేల్ ప్లానెట్. అలాగే ధనుర్లగ్నానికి ఎనిమిదవ స్థానాధిపతి అయినటువంటి ఏడవ స్థానాధిపతి అయినటువంటి మిథున రాశికి సంబంధించినటువంటి బుధుడు, పదవ స్థానానికి సంబంధించినటువంటి కన్యా రాశికి సంబంధించినటువంటి బుధుడు. అంటే ఏడు పది రెండు కేంద్ర స్థానాలు. ఈ కేంద్రాల్లో శుభగ్రహాలు ఎక్కువ పాప ఫలితాన్ని ఇస్తాయి. సో బుధుడు ఈ యొక్క లగ్నానికి విశేషమైనటువంటి పాప ఫలితాలు, మారక ఫలితాలు ఎక్కువ ఇస్తారన్నమాట. సో ఇంకా ధనుర్లగ్నానికి వచ్చేటప్పటికి ఎనిమిదవ స్థానాధిపతి కర్కాటకం అయింది. కర్కాటక స్థానానికి అధిపతి చంద్రుడు కూడా ఈ లగ్నానికి అష్టమాధిపత్యం రావడం చేత చంద్రుడు పాప ఫలితాలు ఎక్కువ ఇస్తారన్నమాట. చంద్రుడు పాప ఫలితాలు ఇస్తాడు. సో అలాగే ఈ ధనుసు లగ్నానికి తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి సింహరాశికి సంబంధించినటువంటి రవి భగవానుడు తొమ్మిది కోణస్థానం వచ్చింది. సో పాపులకి కోణస్థానం పాప ఫలితాలు ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఈ ధనుసు లగ్నానికి ఈ రవి భగవానుడు పాప ఫలితాలు ఇవ్వడు, అలాగే శుభ ఫలితాలు కూడా ఇవ్వడు, న్యూట్రల్గా ఉంటాడు అన్నమాట. రవి భగవానుడు న్యూట్రల్గా ఉంటాడు. సో ఇది ధనుర్ లగ్నానికి మనకు ఓన్లీ ఒక కుజుడు మాత్రమే బెనిఫిట్ ప్లానెట్. లగ్నాధిపతి అయినటువంటి గురువు, రవి న్యూట్రల్గా ఉంటారు. నాలుగు గ్రహాలు మాత్రం పాప ఫలితాలు ఇస్తాయి. శని, శుక్రుడు, బుధుడు, చంద్రుడు.
మకర లగ్నం మకర లగ్నానికి శుభులు పాపుల గురించి డిస్కస్ చేద్దాం. ఈ మకర లగ్నం సహజ రాశి చక్రానికి పదవ రాశి. ఈ మకర లగ్నానికి శని భగవానుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ మకర లగ్నం దశమ స్థానం అయింది. ఇది వృత్తి స్థానానికి కూడా సంబంధించినటువంటి రాశి. శని భగవానుడు అందుకే కర్మాధిపతి అంటారు అన్నమాట. ఈ శని మకర లగ్నానికి శుభులు ఎవరని చూస్తే మకర లగ్నానికి శని భగవానుడు ఒకటి రెండు స్థానాలకి ఆధిపత్యం వహించడం చేత లగ్నాధిపతి అవడం చేత మకర లగ్నానికి శని భగవానుడు మంచి ఫలితాలే ఇస్తాడు. సో అలాగే మకర లగ్నానికి ఇక్కడ మనం చూసుకుంటే నాలుగు తొమ్మిది అధిపతి అయినటువంటి ఈ శుక్ర భగవానుడు విశేషంగా రాజయోగ కారకుడు అన్నమాట. రెండు మూడు నాలుగు ఐదు ఐదు తొమ్మిది స్థానానికి అధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ మకర లగ్నానికి రాజయోగ కారకుడు. శుక్రుడు రాజయోగ కారకుడు, శుక్రుడు రాజయోగ కారకుడు. అలాగే మకర లగ్నానికి ఆరు ఎనిమిది స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఆధిపత్య స్థితి రీత్యా ఆరో స్థానం ఎనిమిదో స్థానం వచ్చినప్పుడు కూడా లగ్నాధిపతి అయినటువంటి శని భగవానుడికి మిత్రత్వం చేత ఈ మకర లగ్నానికి బుధుడు శుభ ఫలితాలు ఎక్కువ ఇస్తాడు అన్నమాట. ఈ శుక్ర బుధులు కలిసిన కలిస్తే అది మంచి యోగం కనుక వస్తుంది. సో అలాగే ఈ మకర లగ్నానికి చూసుకుంటే మనకు పాప ఫలితాలు ఎవరు ఇస్తారంటే మేల్ఫిక్ ప్లానెట్ మకర లగ్నానికి చంద్రుడు సప్తమాధిపత్యం రావడం చేత చంద్రుడు ఈ మకర లగ్నానికి పాప ఫలితాలు ఇస్తాడు. అలాగే మకర లగ్నానికి అష్టమాధిపత్యం వహించడం చేత రవి భగవానుడు న్యూట్రల్ ప్లానెట్ అన్నమాట. రవి న్యూట్రల్గా ఉంటాడు, రవి న్యూట్రల్. అలాగే ఈ మకర లగ్నానికి కుజుడు కూడా పాప ఫలితాలు ఇస్తాడు, కుజుడు. సో ఇది మకర లగ్నానికి శని, శుక్రుడు, బుధుడు బెనిఫిట్ ప్లానెట్. అందులో శుక్రుడు వచ్చి రాజయోగ కారకుడు, మేల్ఫిక్ ప్లానెట్ వచ్చి చంద్రుడు, కుజుడు, రవి వచ్చి అష్టమాధిపత్యం రావడం చేత రవి న్యూట్రల్ ప్లానెట్ అన్నమాట. సో తదుపరి మనం కుంభలగ్నం గురించి benefic planet, main planet discuss చేద్దాం.
కుంభ లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి శని పన్నెండవ స్థానానికి ఆధిపత్యం ఇచ్చాడు. అలాగే ఒకటవ స్థానానికి ఆధిపత్యం ఇచ్చాడు. అయినప్పటికీ లగ్నాధిపతి అవ్వడం చేత పన్నెండవ స్థానం పాపులకి విశేషంగా యోగిస్తుంది కావడం చేత లగ్నాధిపతి శుభ శుభుడు కుంభలగ్నానికి. అలాగే రెండు పదకొండు స్థానాధిపతి అయినటువంటి గురువు కుంభలగ్నానికి మంచి ఫలితాలు ఇస్తాడు, చెడు ఫలితాలు పెద్ద ఇవ్వడం అనమాట. సో గురువు కూడా ఈ కుంభలగ్నానికి గురువు శుభుడే. సో అలాగే కుంభలగ్నానికి మూడు పది స్థానాలు అధిపతి ఆధిపత్యం వహించినటువంటి కుజుడు ప్రబల శత్రువుతో ఉండడం చేత కుజుడు ఈ లగ్నానికి మేల్ఫిక్ ప్లానెట్. సో అలాగే మా కుంభలగ్నానికి కానీ మకర లగ్నానికి కానీ శుక్ర భగవానుడు రాజయోగ కారకుడు, శుక్రుడు రాజయోగ కారకుడు. సో అలాగే కుంభలగ్నానికి ఇంకొంచెం మనకు చూసుకుంటే ఐదవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఈ కుంభలగ్నానికి యోగాన్ని ఇస్తాడు. సో కుంభలగ్నానికి మనకు ఆరవ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు, ఏడవ స్థానాధిపతి అయినటువంటి రవి భగవానుడు పాప ఫలితాలు ఇస్తారు అన్నమాట. చంద్రుడు, రవి. సో ఇది కుంభలగ్నానికి బెనిఫిట్ ప్లానెట్ శని, గురువు, శుక్రుడు, శుక్రుడు రాజయోగకారకుడు, బుధుడు యోగకారకుడు. సో మేనిఫిక్ ప్లానెట్ వచ్చి పాప గ్రహాలు వచ్చి కుజుడు, చంద్రుడు, రవి. సో తదుపరి మీన లగ్నం గురించి తెలుసుకుందాం. మీన లగ్నానికి గురువు లగ్నాధిపతి దశమాధిపతి అయింది. అయినప్పటికీ కేంద్రాధిపత్య దోషం చేత గురువు న్యూట్రల్ ప్లానెట్, గురువు న్యూట్రల్ ప్లానెట్. మీన లగ్నానికి రెండు తొమ్మిదవ స్థానం రావడం చేత కుజుడు ఈ మీన లగ్నానికి బెనిఫిట్ ప్లానెట్. సో అలాగే మీన లగ్నానికి మూడో స్థానం మరియు ఎనిమిదవ స్థానం రావడం చేత శుక్రుడు కూడా ఈ మీన లగ్నానికి మంచి ఫలితాలు ఇస్తాడు శుక్రుడు. సో అలాగే మీన లగ్నానికి నాలుగు ఏడవ స్థానాధిపతి బుధుడికి వచ్చింది. ఈ బుధుడు గురు గురువుకి చాలా పాప ఫలితాలు ఇస్తాడు. అలాగే గురువుకి బుధుడు కూడా పాప ఫలితాలు ఇస్తాడు. బుధుడికి కూడా గురువు పాప ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ మీన లగ్నానికి బుధుడు కేంద్రాధిపత్య దోషం చేత విశేషమైనటువంటి పాప ఫలితాలు ఇస్తాడన్నమాట. సో మీన లగ్నానికి బుధుడు చాలా మంచి పాప ఫలితాలు విపరీతంగా ఇస్తాడు. సో అలాగే మీన లగ్నానికి మనం చూసుకుంటే ఐదవ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు శుభ ఫలితాలు ఇస్తాడు అన్నమాట.
సో మీన లగ్నానికి రవీంద్రనాథ్ ఠాగూర్ మీన లగ్నంలో జన్మించారు. ఆయనకి ఈ గురువు కర్కాటకంలో ఉండి ఈ కర్కాటక స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు మీనరాశిలో ఉండిన పరివర్తన యోగం చేత ఆయన సో నేషనల్ యాంథమ్ రచించి ఆయనకి నోబెల్ బహుమతి రావడానికి కూడా ఈ పరివర్తన యోగం కారణమైంది మీన లగ్నంలో జన్మించినటువంటి అతనికి. సో అలాగే మీన లగ్నంలో ఈ రవి భగవానుడు మనకు ఐదవ స్థానాధిపతి, కోణాధిపతి వచ్చినప్పటికీ ఈ గురువుతో మిత్రత ఉండడం చేత ఆయన మనకు మీన లగ్నానికి బెనిఫిట్ ప్లానెట్. సో ఇది మనకు మీన లగ్నానికి కుజుడు, శుక్రుడు, చంద్రుడు, గురువు బెనిఫిట్ ప్లానెట్. ఏకైక బెనిఫిట్ ప్లానెట్ వచ్చి బుధుడు. న్యూట్రల్గా లగ్నాధిపతి అయినటువంటి గురువు కూడా ఈ దీనికి న్యూట్రల్ అండ్ కొన్ని సందర్భాల్లో యోగిస్తుంటారు. సో ఇది సో మనము మేషం నుంచి మీనం వరకు పన్నెండు లగ్నాలకి శుభులు ఎవరు పాపులు ఎవరు చర్చించాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.